Hi viewers, నిన్న మొన్న పేపర్లలో చాలా వాటిలో రకరకాలుగా పోస్టులు, కామెంట్లు, వీడియోలు ఏంటంటే అలీకి జగన్ భారీ షాక్ ఇచ్చాడు అని. అదేంటి అబ్బాయి చూశాను, స్టార్ క్యాంపెయినర్ లిస్ట్లో అలీ లేడు అన్నది అందులో టాక్. సో అలీ లేకపోతే అలీకి షాక్ ఇచ్చారా? వాస్తవానికి అలీ వచ్చేసి ఆయన అలీతో సరదా చేసుకుంటే హ్యాపీగా ఉన్నాడు, అతను రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. ప్రచారం చేయడానికి రావాయి అంటే నేను రానని అతనే చెప్పి ఉండొచ్చు. అదెందుకు మీరు ఆలోచించడంలా? ఇప్పుడు క్యాంపెయినర్ లిస్టులో అతని పేరు పెట్టి అతను రాకపోతే ఇద్దరికి పరువు పోతుంది. అసలు పేరే లేనట్టయితే then జనాలు రియాలిటీ అంటే ఆలోచించుకుంటారు. అలీకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలా, ఎంపీ టికెట్ ఇవ్వాలా, నామినేటెడ్ పోస్టులు ఇది కీలకమైన పోస్ట్ చేస్తున్నట్టు అది ఇవ్వాలా. అలీ ఏమో పవన్ కళ్యాణ్కి దూరంగా ఉన్నాడు, చాలామందికి దూరంగా ఉన్నాడా, దూరం అవ్వాల్సి వచ్చిందా ఇంక వాళ్ళకి తెలుసు. సో వైసీపీలో జాయిన్ అవ్వటం వల్ల అలీ పర్సనల్గా చాలా మంచి రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొన్ని పాపం దూరం చేసుకోవాల్సింది, కొన్ని కానీ దూరం ఉండాల్సి వచ్చింది. మీకు తెలుసు కదా, వైసీపీలో ఉన్నారు అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళతో మీరు క్లోజ్గా ఉండకూడదు. అలా ఉన్నారా ఇంకా అంతే సంగతులు. మీరు ఇంకా ఆ పార్టీ వాళ్ళు అన్నట్టే ఇక అబ్బో ఘోరాతి ఘోరం. చెల్లి షర్మిలనే అనరాని మాట్లాడిన వాళ్ళు వీళ్ళు. ఏది చంద్రబాబు నాయుడిని వాళ్ళ కొడుకు పెళ్ళికి పిలవటానికి వెళ్తే ఆయన ఎవరు, బాలశౌరి. రేవంత్ రెడ్డి ఎంపీ పదవి అయిపోయింది, I mean MP పదవి రిజైన్ చేసి ఇంకా ముఖ్యమంత్రి అవ్వాలి కదా. ఇక్కడ ఢిల్లీలో ఏదో పార్టీ ఇస్తే దానికి బాలశౌరి వెళ్తే ఆ రోజు పేపర్లో మీతో కూడా వచ్చింది, టికెట్ అంటే నయం కాదు రేవంత్ రెడ్డిని అడిగిస్తాడని చెప్పేసి అన్నాడట. చివరికి ఏమైంది, అతను బయటకు వచ్చాడు. ఆ తర్వాత వచ్చేసి జనసేనలో చేరాడు. ఇదే బాలశౌరి గురించి గతంలో నేను ఒక వీడియో చేస్తే ఆయన బాలశౌరి కనీసం ఆ వీడియో కూడా ప్రాపర్గా చూడకుండా ఎవడో కంప్లైంట్ రేస్ చేస్తే అందులో నన్ను ఇంకో ఇద్దరు ముగ్గురికి సంబంధించి, అంటే నన్ను అంటే డైరెక్ట్ నన్ను కాదు, ఆ వీడియో తాలూకు ఇది చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే సిఐడిలు వచ్చి తీసుకెళ్ళి ఆయన ఆయన నేను ఇచ్చింది పాజిటివ్ స్టేట్మెంట్, మీరేంటి నన్ను నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని స్టేట్మెంట్ ఇచ్చి సరే మీదేం లేదు మీరు వెళ్ళిపోండి అంటే అప్పుడు నేను రావటం జరిగింది. అందులో ఏం చెప్పాను నేను, బాలశౌరి మొదటి నుంచి కూడా జగన్కి చాలా సన్నిహితంగా ఉంటూ ఉన్నాడు, ఆయన వెనక ఉంటూ ఉన్నాడు, అండగా ఉంటూ ఉన్నాడు. అవునన్నా కాదన్నా వాళ్ళ రిలేషన్ చాలా బెస్ట్ వేలో ఉండాలి. బట్ ఇప్పుడేంటి బాలశౌరికి ఆయన అంత వెయిటేజ్ ఇస్తున్నట్టు కనిపించడం లేదే. రఘురామకృష్ణరాజు ఎలాగైతే బాధపడ్డాడో ఓ రకంగా అలాగే బాలశౌరి ఉన్నట్టు కనిపిస్తూ ఉందే. సో జగన్ దీన్ని చక్కబెట్టుకోవాలి, బాలశౌరితో మరల ఇతరులు ఇంతకు ముందులాగా బెస్ట్గా ఉండాలి. ఇది నేను ఈ వేళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మచిలీపట్నానికి సంబంధించి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్ కొత్తగా కనపడలా, అండ్ ఆయనకు సంబంధించిన ఒక ప్రాజెక్ట్లో అసైన్ చేశారా, వాళ్ళ కంపెనీలు రిమైనింగ్ ఉంటాయంటే అది ఏం అది ఏం కనిపించలే. అండ్ జగన్మోహన్ రెడ్డితో ఆయా కార్యక్రమం ఎక్కడైనా కనిపిస్తున్నాడా క్లోజ్గా అంటే అది కనిపించట్లా. అయ్యో ఏంటి పాపం ఇలా అని అంత పాజిటివ్గా నేనిస్తే అది నేను వేరేలాగా అర్థమైంది. Then ఆ తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి నేనేమి ఇచ్చినాను ఏంటని. దాని ఇంకా వాళ్ళు ఓకే మీదేం లేదు, వేరే వాళ్ళు నెగిటివ్ ఇలా మాట్లాడున్నారులే, ఈ బాలశౌరి వచ్చేసి బీజేపీలోకి వెళ్తాడు అది ఇది అని చెప్పేసి, సో మీరు తప్పేం లేదు, ఓకే మీరు వెళ్ళండి అని అన్నారు. సో ఇప్పుడు నేనేమంటున్నాను, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే ప్రచారానికి కానీ పార్టీకి కానీ వాడుకున్నాడో గెలిచిన తర్వాత ఆ వేలో వాళ్ళ గనక గుర్తింపు ఇవ్వలేని పక్షంలో ఆటోమేటిక్గా నొచ్చుకుంటారు. రాజకీయం ఎవడో ఊరక చేయడు, ఖచ్చితంగా they are expecting something. అలా అలీ కూడా ఎక్స్పెక్ట్ చేసాడు, రావాల్సింది రాలా. ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారట. ఆ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు అంటే ఏం చేస్తారో ఏందో నాకు తెలియదు, అలీకి కూడా తెలుసు లేదో తెలియదు, ఆ సలహా ఏమి ఇచ్చాడో ఏంటో తెలియదు. ఇలా వైసీపీలో ఉండి టిక్కెట్ రాకుండా బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది, అందులో ఉండి గుర్తింపు లేక బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది, గతంలో జగన్ చెప్పింది ఇప్పుడు చేస్తున్న ఓటర్ బాబుని బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక అలీ విషయానికి వచ్చేసి పాపం ఇదిగో గౌరవప్రదమైనది ఇది అంటే ఏది ఇచ్చిందిలే. ఎన్నికల ఇప్పుడు టికెట్ ఇస్తాడంటే ఎమ్మెల్యే వల్ల ఎంపీ వల్ల అలీ ఏమో ఎక్కడి నుంచి పోటీ చేయమని నేను చేస్తాను అలీ అంటాడు. చివరికి ఏమైంది, ఏమి ఇవ్వలేదు. దాంతో అలీతో సరదాగా షో చేసుకుంటా ఉన్నాడు. ఆ షోలో కూడా మరి అవతల చేత అది ఆల్మోస్ట్ ఏ షో అయినా నేను గతంలో చేస్తున్న కాబట్టి చెప్తాను యాంకర్గా, అన్ని స్క్రిప్టెడే ఉంటాయి ఎక్సెప్ట్ ఫ్యూ తప్ప. Then ఆ షోలో రాజకీయాల్లో ఉండొచ్చు కాక కానీ పోటీ చేయొద్దు, పోటీ చేస్తే డబ్బులు ఖర్చు పెట్టాలి, మరలా డబ్బులు తీసుకోవడం కోసం మరలా రకరకాలుగా ఎదురు చేయాల్సి ఉండేది, మనం వద్దు అన్నట్టుగా చెప్పించుకోవటం చెప్పటం. ఈ దానికి నాకు అర్థమైపోయింది, ఈ అలీ ఈసారి పోటీ చేయట్లేదు, మేబీ టికెట్ వద్దని ఉంటారు, ఇతను వద్దనటం కాదు, పార్టీ వాళ్ళు మీ దగ్గర అంత డబ్బు లేదు కదా వద్దనటమో, లేదంటే వేరే వాళ్ళకి ఇద్దాం అనటమో, గెలిచేకి నీకు ఏదో ఒకటి చూద్దాం అనటమో ఏదో ఒకటి చెప్పుంటారు. బట్ హామీ అయితే ఏమి ఇవ్వాలి. మన కర్నూలుకి సంబంధించి ఎమ్మెల్యే సిట్టింగ్ ముస్లిం వేరే వాళ్ళకి ఇచ్చున్నారు. ఆ ముస్లింకి ఏమైనా హామీ ఇచ్చారు? రెండు సంవత్సరాల్లో రాజ్యసభ ఎన్నికలు వస్తే అప్పుడు నీకు రాజ్యసభ సీట్ ఇస్తామని అన్నారు. ఆ ఇక్కడ అలీకి ఏమి ఇచ్చిందిలే. దాంతో అలీనే బయటకు వచ్చాడని నాకు అనిపిస్తుంది. దాంతో స్టార్ క్యాంపెయినర్ లిస్టులో నీ పేరు చేరుస్తామంటే కూడా అలీ వద్దని ఉంటాడు, దాంతో పేరు చేర్చలే. దాన్ని ఇక్కడ క్లారిటీ ఏంటి, అలీకి జగన్ షాక్ ఇవ్వటం కాదు, జగన్కి అలీ షాక్ ఇచ్చాడు నేనంట. లేదు ఎందుకులేండి ఇవన్నీ, నా సినిమాలు నా షోలు ఇవి నేను చేసుకుంటూ ఉంటాను, మనం ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పాలన కంప్లీట్ చేస్తాం, ఇప్పుడు మీరే స్టార్ క్యాంపెయినర్, రిమైనింగ్ ఉన్నారు కదా వాళ్ళతో చా కానివ్వండి, గెలిచాక ఉంటే అప్పుడు చూద్దాం అలీ చెప్పుండొచ్చు, సరే అట్లయితే కేర్ అని చెప్పేసి వీళ్ళు చెప్పుండొచ్చు. బట్ ఓవరాల్ చూస్తుంటే అలీ ఆల్మోస్ట్ వైసీపీకి దూరమైనట్టు నాకు అనిపిస్తూ ఉంది. ఓన్లీ కళ్ళ ముందు కనిపిస్తూనే మాట్లాడుతూ ఉన్నా. Coming to Jaganmohan Reddy, no doubt he is the star campaigner of Y C P. ఎందుకంటే అభ్యర్థి అక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు అనుకున్న మూమెంట్లో వాళ్ళని ఎక్కడెక్కడో తీసుకెళ్లి షఫీల్స్ ఎక్కడెక్కడో వేశారు ఎమ్మెల్యేగా ఎంపీగా. ఏంటంటే జగన్ బొమ్మ చూసి గెలవాలి, జగన్ బొమ్మ చూసి ఓటేయాలి, జగన్ పరిపాలన చూసి ఓటేయాలి, ఇది జగన్ యొక్క ఎజెండా. అంతిమంగా ఈ ఎన్నికల్లో వైసీపీ మరలా గెలిచిందంటే జగన్ వల్లే, వైసీపీ ఒకళ్ళు ఓడిపోయిందంటే అది కూడా జగన్ వల్లే. సో ఏదైనా జగనే అన్నట్టుగానే అతను డెసిషన్ తీసుకున్నాడు, ఆ విధంగా ముందుకు వెళ్తున్నాడు. దానివల్లే కొంతమంది దూరం వాసులు దూరంగా వెళ్తున్నారు, ఇంకొంతమంది పార్టీ నుంచి బయటకు వస్తూ ఉన్నారు.